చెప్పాలి, ఎప్పుడు తెలిసిద్ది? తెలిసిద్ది, ఒకరోజు తెలిసిద్ది. ఆహా, నేను ఈ భూమి మీద జీవించినప్పుడు నా తల వెంట్రుకల లెక్క ఇది. పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత దేవుడు చెప్తాడు నీకు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. అంటే నీ తల మీద వెంట్రుకలు కూడా దేవుడికి లెక్కంటే, నేను ఒక వార్త చూశా. ఎప్పుడు నాకు 22, 23 సంవత్సరాల వయసు అప్పుడు. అప్పుడు ఈ సోషల్ మీడియా, టీవీలు లేవు, పేపరే. ఏంటది? పేపర్లో చూసా. ఆ వార్త చూసి నేను నవ్వుకున్నా. ఒక యవనస్తుడికి నెత్తి మీద జుట్టు ఊడిపోతుందంట. వాడు దిగులు పడి దిగులు పడి దిగులు పడి జుట్టు ఊడిపోయిన తర్వాత నేను బతకటం ఎందుకని వాడు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడంట. అప్పుడే కాదు, ఇప్పుడు చాలామంది ఉన్నారు అటువంటి వాళ్ళు. నేను ఆ వార్త చూసి నవ్వుకున్నా. నాకు 20వ సంవత్సరం నుంచే ఓటం మొదలైంది. మా నాన్నకు బట్టతల, నాకు అదే వచ్చింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను 19వ సంవత్సరంలో మారు మనసు పొందాను, వాక్యం చదువుకున్నాను. ఈ వాక్యం చదివిన తర్వాత ఒక్క వెంట్రుక, ఎన్ని వెంట్రుకలు రాలుతున్నా నాకు భయం లేదు. నేను కొంచెం కూడా దిగులు పడలా, యథార్థంగా చెప్తున్నా. చేతుల పైకెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా.
చెప్పాలి గట్టిగా. నా తల వెంట్రుకల లెక్క నా దేవుడి దగ్గర ఉంది. నా తల మీద ఎన్ని వెంట్రుకలు ఉండాలో నిర్ణయించే దేవుడే. నాకు పెళ్ళయ్యే సమయానికే సగం తల ఊడిపోయింది. అయినా దేవుడు నాకు మంచి భార్యని, అందమైన భార్యని ఇచ్చాడు. సోదరుని చెప్పడం గట్టిగా దేవుడికి. నేను నమ్మాను, నా దేవుడికి తెలుసు నా తల మీద ఎన్ని వెంట్రుకలు ఉండాలో. That's all. నువ్వు దేవుడికి చాలా విలువైన వాడివి. నువ్వు దేవుడికి చాలా విలువైన దానివి. నీ తల మీద వెంట్రుకల లెక్క దేవుడికి తెలుసు. నీ పాదాలు కూడా దేవుడికి చాలా విలువైనవి. దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీ పాదాల మీద ధూళి. మనుషులు డబ్బులు దాచుకుంటారు, దేవుడు తన బిడ్డలు కార్చే కన్నీరు దాచిపెట్టుకుంటాడు. ఇంకా చాలా చాలా దాచిపెట్టుకుంటాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ పాదాల మీద ధూళి కూడా దేవుడు బ్యాంకులో మనుషులు డబ్బులు దాచుకున్నట్టు దాచుకుంటాడు. సోదరం చెప్పండి గట్టిగా దేవుడికి హల్లెలూయా. ఇది నీ ఎడల love of almighty God, దేవుడి ప్రేమ ఇది. ఇది సత్యమైతే మనుషులు, అతను చూపించు బోలే బాబా, మనుషులు లక్షల మందిని మోసం చేశాడు. నేను ప్రత్యేకమైన వాణ్ణి, నా పాదాల మీద ధూళి ప్రత్యేకమైనది, నా పాదాల మీద ధూళి తాకిన మట్టి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోండి అని చెప్పి ప్రజల్ని రాంగ్ లీడ్ చేసి ఒత్తిడి వచ్చేలా చేసి 121 మంది దారుణంగా చచ్చిపోవటానికి కారణమయ్యాడు. ప్రజలు అమాయకంగా ఉన్నారు. ప్రజలు ఏది ఎవరు చెప్తే అది నమ్మే మూఢనమ్మకాల్లో ఉన్నారు. ఇటువంటి అమాయకమైన ప్రజలకి దేవుడి విలువ తెలిసిన నువ్వు నిజమైన దేవుడి విలువ గురించి ప్రజలకు బోధించాలి. చేతుల పైకెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. మీరు విలువ పెట్టి కొనబడ్డ వాళ్ళు. బాబాలు చెప్పింది, స్వామీజీలు చెప్పింది, చాలామంది పాస్టర్లు కూడా, క్రైస్తవ్యంలో ఉన్న పాస్టర్లు కూడా చాలామంది ప్రజలకి మేమే శక్తివంతులమి, మేమే గొప్పవాళ్ళమి అని చెప్పి ప్రార్థనకొచ్చిన ప్రజల్ని అమాయకులను చేసి వాళ్ళకి దేవుడి ప్రేమ గురించి తెలియనీయకుండా, దేవుడు విలువ గురించి తెలియనీయకుండా వీడే ఏదో శక్తివంతులు అనే విధంగా ప్రజల్ని రాంగ్ లీడ్ చేస్తున్నారు. ప్రజల్ని దేవుడి శక్తి వైపు కాకుండా మనుషుల వైపు, వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు. చాలామంది దేవుణ్ణి ఆరాధించట్లేదు. మా అభిమాన దైవజనుడు ఆయన, మా అభిమాన హీరో ఈయన అన్నట్టు మా అభిమాన దైవజనుడు ఆయన చెప్పి దైవజనులు ఆరాధిస్తున్నారు. ఇది తప్పు, ఇది పాపం. బోలే బాబా లాంటి పాస్టర్లు క్రైస్తవ్యములో చాలా మంది ఉన్నారు. చేతుల పైకెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. బోలే బాబాలు హిందుత్వంలోనే కాదు క్రైస్తవ్యంలో కూడా ఉన్నారు. ప్రార్థన గురించి బోధించరు, ఉపవాస ప్రార్థన గురించి బోధించరు, కన్నీటి ప్రార్థన గురించి బోధించరు, దేవుడి వాక్యపు విలువ గురించి బోధించరు. మాట్లాడితే నేను, నా భార్య, ఆమె కూడా దైవజనురాలు, నేను, నా భర్త, నేను, నా పిల్లలు, మొత్తం వాళ్ళ గురించే ప్రసంగం అంతా వాళ్ళ గురించే, బోధంతా వాళ్ళ గురించే. తప్పుడు రకంగా ప్రజల్ని రాంగ్ లీడ్ చేస్తున్నారు క్రైస్తవ్యములో బోలే బాబాలు. దీని గురించి నేను తర్వాత మాట్లాడతాను. అందరూ ఒకసారి చేతుల పైకెత్తి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా మట్టి విలువైందని చెప్పి ఇతను చేసిన తప్పుడు బోధకి ఆ మట్టి కోసం పరిగెత్తి 121 మంది దారుణంగా చచ్చిపోయిన ఈ సంఘటన ఇప్పుడు భారతదేశాన్ని సంచలనం కలిగిస్తుండగా బైబిల్ గ్రంథములో నుంచి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, నువ్వు దేవుడికి చాలా విలువైన వాడివి. నీ తల్లి గర్భములో దేవుడు నిన్ను ఎలా రూపించాడంటే ఇంకొకళ్ళు ఈ లోకములో ఇలా ఉండకూడదు అన్నట్టుగా నిరూపించాడు. నీ తల మీద వెంట్రుకలు లెక్క పెట్టాడు. నీ పాదాల మీద ధూళి కూడా దేవుడికి ఎంతో విలువైంది. అందుకే దేవుడి వాక్యం చెప్తుంది, మీరు విలువ పెట్టి కొన్నబడ్డ వాళ్ళు, తన అమూల్యమైన వెలలేని రక్తమంతటిని దేవుడు నీ కోసం ధారపోశాడు. దయచేసి అందరూ లేచి నిలబడండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ లేచి నిలబడండి, కళ్ళు మూసుకోండి. అందరూ కళ్ళు మూసుకొని రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తండి, ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకోండి, అందరు రెండు చేతుల పైకెద్దాం. ఎంత విలువైన రక్తాన్ని నా కోసం ధారపోసావయ్యా, ఎంత విలువైన వాడిగా నన్ను సృష్టించావయ్యా, ఎంత విలువైన దానిగా నన్ను సృష్టించావయ్యా, నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నీ ప్రేమను నేను తెలుసుకోలేకపోతున్నానయ్యా, నీ అమూల్యమైన ప్రేమను తెలుసుకోలేకపోతున్నానయ్యా, క్షమించయ్యా. ఓ చాలా స్పష్టంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు నాకు చాలా విలువైన వాడివి. ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం మోకాళ్ళేసి చేతులు పైకి చెప్పండి, అయ్యా నా తల పెట్టుకుని లెక్క పెట్టావు, నా తల్లి గర్భములో నన్ను 9 నెలలు కట్టావు, నా పాదాల మీద ధూళి కూడా నీకు అత్యంత విలువైందన్న ఆ సత్యం తెలుసుకున్నానయ్యా. మనుషులు భ్రమలో ఉన్నారు, మనుషులు అమాయకత్వంలో ఉన్నారు, మనుషులు మూఢనమ్మకాల్లో ఉన్నారు. మనుషుల పాదాల కోసం, మనుషుల పాదాల కింద మట్టి కోసం పరిగెత్తుతూ ప్రాణాలు కోల్పోతున్న ఈ చెడ్డ మాయాకాలములో అయ్యా నువ్వు ప్రజల్ని ఎంత ప్రేమిస్తున్నావో, దేవా నువ్వు ప్రజల్ని ఎంత ప్రేమిస్తున్నావో, ప్రజలు నీకెంత విలువైన వాళ్ళు, వాళ్ళకి నీ విలువ తెలియజేస్తాను, నీ రక్తాన్ని గురించి తెలియజేస్తాను, నీ ప్రేమను గురించి తెలియజేస్తాను. మరోసారి తీర్మానం, మరొకసారి తీర్మానం, in the presence of almighty God. అయ్యా నీ ప్రేమను గురించి ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు, నువ్వెంతో ప్రేమించావు మనిషిని, ఆ ప్రేమను నేను తెలియజేస్తానయ్యా. నన్నే కాదు, మనిషి అన్నవాడు అందరినీ, పురుషుల్ని, స్త్రీల్ని, బాయ్స్ని, గర్ల్స్ని అందరినీ ప్రేమించిన నీ ప్రేమ, నీ ప్రేమ సందేశాన్ని ప్రజలకు తీసుకెళ్తాను. నువ్వు తీసుకెళ్ళకపోతే చెల్లి, కుమార్తె, కుమారుడా, ఈ ప్రేమను నువ్వు తీసుకెళ్ళకపోతే బోలే బాబాలు లెగుస్తారు. ఉత్తరప్రదేశ్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా లెగుస్తారు. యథార్థమైన సువార్త సత్యం తెలిసిన నువ్వు వెళ్ళకపోతే, నువ్వు మాట్లాడకపోతే బోలే బాబాలు మాట్లాడతారు. క్రైస్తవ్యములో బోలే బాబాలు వచ్చారు, క్రైస్తవ్యములో బోలే బాబాలు పెరిగిపోయారు. శుభవార్త ఆరాధన టీవీ ప్రైమ్ ఛానల్లో ఈ బాబాలే కనపడుతున్నారు, పేర్లు వేరే, బోలే బాబాలే. యూట్యూబ్లో వాళ్ళకి లక్షలు, మిలియన్స్ ఉంటాయి వ్యూస్. వాస్తవానికి వాళ్ళ పేర్లు బైబిల్లో పేర్లు కానీ వాళ్ళు బోలే బాబాలు. బోలే బాబాలు ఎక్కువైపోయారు. దేవుడి విలువ తెలియనీటల్లా, ఉపవాస ప్రార్థన విలువ తెలియనీటల్లా, ప్రార్థనా శక్తి గురించి బోధించరు. ఏ పాటికి డబ్బు, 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 డబ్బులు వసూలు చేసి, డబ్బులు వసూలు చేసి పొలాలు కొని, స్థలాలు కొని, బిల్డింగులు కట్టి, కన్స్ట్రక్షన్లు కట్టి లక్షాధికారులు కోటీశ్వరులు అవుతున్నారు, కోటీశ్వరులు బిలియనీర్లు అవుతున్నారు. క్రైస్తవ్యములో బోలే బాబాలు. అందుకే యథార్థమైన సత్యం తెలిసిన నువ్వు మాట్లాడాలా, నువ్వు వెళ్ళాలా, నువ్వు బోధించాలా. లేకపోతే బోలే బాబాలు ఎక్కువ అవుతారు, బోలే బాబాల బోధ ఎక్కువైంది.
In the name of Jesus Christ of Nazareth. ఉత్తరప్రదేశ్తో పాటు ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో బోలే బాబాల శక్తి విరిగిపోవును గాక. హిందుత్వంలోనే కాదు, క్రైస్తవ్యంలో కూడా బోలే బాబాల పవర్, అబద్ధ బోధ యేసు నామములో విరిగిపోవును గాక. నాయనా, 145 కోట్ల మంది భారతదేశ ప్రజలను దర్శించండి. 145 కోట్ల భారతదేశ ప్రజలందరినీ నువ్వెంతో ప్రేమిస్తున్నావని, వాళ్ళ తల వెంట్రుకలు లెక్క పెట్టావని, వాళ్ళ పాదాల మీద ధూళి కూడా నీకెంతో విలువైందన్న సత్యం వాళ్ళు తెలుసుకునేలాగా మేమంతా వెళ్ళి నీ సువార్త ప్రచారం చేయనీయ్యా. సువార్త ప్రచారానికి ఆటంకాలు విరగ్గొట్టండి. ప్రతి విధమైన ఆటంకము కలగజేసే సంస్థ, ప్రతి విధమైన ఆటంకం సువార్త ప్రచారానికి వ్యతిరేకంగా పనిచేసే సంస్థలు, ప్రభుత్వాలు, పార్టీలు యేసునామములో కూలిపోవును గాక. భారతదేశములో యేసయ్య సువార్త, మనిషిని ఎంతో దేవుడు ప్రేమిస్తున్నాడన్న ఆ సువార్తకు వ్యతిరేకమైన పార్టీలు, ప్రభుత్వాలు, సంస్థలు యేసునామములో కూలిపోవును గాక, నేలమట్టమై లేకపోవును గాక. In the name of Jesus Christ of Nazareth అనుగ్రహించబడును గాక. భారతదేశములో అన్ని మతాల్లో ఉన్న బోలే బాబాలు యేసు నామములో వాళ్ళ శక్తి, వాళ్ళ బోధ విరిగిపోవాలయ్యా. మనుషులందరినీ నువ్వు ప్రేమించే ఆ ప్రేమ సువార్త భారతదేశమంతా వ్యాపించాలి. యేసు నామములో అనుగ్రహించబడును గాక. ఆమేన్.